ఓం నమో వెంకటేశాయ. నెల్లికుదురు మండలంలోని వీరభద్రం అనే ఇంటికి రావడం అనేది జరిగింది. గృహవాస్తు జాతక పరిశీలన మీద రావడం అనేది జరిగింది. ఇక్కడ ఉండబడినటువంటి ఇల్లు ఒక్కొక్క ఇల్లు చూసి పరిశీలన చేసినట్లయితే నలభైకి సంవత్సరాలకు పైగా ఈ ఇల్లు నిర్మాణాలు కట్టినట్టుగా రావడం అనేది జరిగింది. అయితే ఈ ఇల్లు ప్రధానంగా మనం పరిశీలించినట్లయితే ఇక్కడికి దీనికి వచ్చేసి బాట ఉత్తరం నుంచి ఈ బాట ఉండడం అనేది, ఉత్తరం బాట అనేది కరెక్ట్గా ఈ ఇల్లుకు ఈశాన్యం ఈశాన్యంలో పడడం అనేది జరుగుతుంది. ఈశాన్యంలో పడడం అనేది జరుగుతుంది. అయితే దీనికి మనం ప్రధానంగా మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, ఇక్కడ ఇల్లు గురించి అంటే ప్రధానంగా ఎంతో మనం చెప్పుకున్నాం కదా. ఇక్కడ ఇక్కడ నుంచి వచ్చినటువంటి ఇది వెళ్ళేటువంటి వాహనం అనేది మనకు ఉత్తరం అన్నమాట. ఈ ఉత్తర వాహనానికి మనకు అదే విధానంగా కరెక్ట్గా బొడ్రాయి కూడా ఇదే విధానంలో ఉంది. బొడ్రాయి, ఈ బొడ్రాయి పర్పస్లో ఎదురుగానే ఈ బొడ్రాయికి ఎదురుగా ఒక గల్లీ అనేది ఇట్లా ఉండడం అనేది జరిగింది. ఈ గల్లీకి ఈ గల్లీకి ప్లస్ ఇటు ఉండబడిన ఉత్తరము, ఈ ఉత్తరం నుంచి వచ్చినటువంటి వీధి పోటు అంటే వాస్తవంగా ఉత్తరం వీధి పోటు వచ్చేసి డైరెక్ట్ ఇక్కడ మనకి ఇక్కడ ఈ ప్లేస్కు ఈశాన్యం అనే ప్లేస్ ఇక్కడ తాకడం అనేది జరుగుతుంది. వాస్తవంగా ఈ ప్లేస్ తాకడం వల్ల ఇక్కడ డోర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. కానీ డోర్ అనేది ఇట్లా లేకపోవడం ఈ ఇంటికి కొంతవరకు అదొక రకమైన ఇబ్బంది అని చెప్పవచ్చు. అటు తర్వాత ఈ ఇల్లు స్థాన బలాల్లో మనకు ఇల్లు కట్టి పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇల్లు అనేది నిర్మాణం అనేది జరిగింది. అంటే దగ్గర దగ్గర ఈ రెండు వేల ఇరవై ఐదుకు కరెక్ట్గా యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అంటే యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పుడు ఇక్కడ ఉండబడిన ఇల్లు ఏంది ఎట్లుంటుందంటే మనకు అంటే ఈ ఇల్లు నిర్మాణం అనేది చేసి దగ్గర దగ్గర యాభై సంవత్సరాలు పూర్తి అవుతుంది. అంటే యాభై సంవత్సరాల్లో వాస్తవంగా ఈ నిర్మాణానికి మనం తీసుకోవాల్సినటువంటి విధానం ఏంటంటే, యాభై సంవత్సరాలు ఎప్పుడైతే మనకు దాటి ఉంటుందో దాని యొక్క ఇల్లు యొక్క ఆయుష్ అనేది తగ్గుతుంది. వాస్తవంగా ఈ ఇల్లు ఎన్ని సంవత్సరాలు కట్టి?
ఇల్లా
అరవై యాభై ఏళ్ళు అయిందా?
యాభై ఐదు అవుతుంది.
యాభై ఐదు సంవత్సరాలు దాటిపోయిందా? అప్పుడు ఇల్లు కట్టినప్పుడు ఈమె చేతులతోనే ఇల్లు కట్టినట్టుగా ఉంది. కాబట్టి ఇప్పుడు ఈమెకు డెబ్బై ఐదు నుంచి ఎనభై సంవత్సరాలు ఉన్నది. ఇల్లు కట్టినప్పుడు ఒక పద్నాలుగు పదిహేను ఏళ్ళు ఉండొచ్చు.
ఉన్నా అంటే సుమారుగా ఇల్లు నిర్మాణం జరిగి యాభై ఏళ్ళు, అంటే యాభై ఏళ్ళ ఇల్లు. ఈ ఇల్లు స్థాన బలం ఆ రోజు పద్నాలుగు పద్దెనిమిది ఇంచుల గోడ కట్టడం అనేది జరిగింది. ఇంటి యందు ఇవి టేక్ చెక్కలతోని నిర్మించినటువంటి ఆ రోజులో ఉన్నటువంటి భవంతి అనమాట. ఇది ఈ రోజుకు అంటే పం రెండు వేల ఇరవై ఐదులో ఇలాంటి ఇండ్లు చాలా అరుదుగా ఉన్నాయి. మొత్తం అన్ని మొత్తం ఇప్పుడు మొత్తం ఇండ్లన్నీ ఎట్లున్నాయంటే పక్కన బంద్ అంటే స్లాబ్ లెవెల్ మొత్తం ఇవి ఉంటాయి. ఇప్పుడు ఇవి ఇలా ఉండడం అనేది చాలా అరుదు అనమాట. ఆ పూర్వం కాలంలో సీతారాముల వారు పట్టాభిషిక్తుడైనటువంటి పటాలు ఉండడం ఇంట్లో గమనార్హం. ఆ తర్వాత ఇట్లా ఆ రోజు చాలా పెద్ద అంటే దగ్గర దగ్గర పద్దెనిమిది ఇంచుల గోడతో కట్టడం అనేది జరిగింది. కాబట్టి ఇలాంటి ఇల్లు అనేది చాలా అరుదు అన్నమాట. ఇట్లాంటి ఇల్లు అప్పుడు ఎన్ని సంవత్సరాల్లోను?
నాలుగు సంవత్సరాలు మూడు అంతే.
నాలుగైదు సంవత్సరాల్లో అంటే ఇప్పుడు అరవై ఐదు ఉన్నావా?
అరవై ఐదు.
రైట్. అంటే దగ్గర దగ్గర యాభై చిల్లర ఉందన్నమాట ఇల్లు.
యాభై ఉంటాయి, యాభై ఎక్కువే ఉన్నాయి, యాభై ఐదు దాంట్లో ఉంటాయి.
స్కూల్ బస్సు యాభై ఐదు సంవత్సరాలు ఉందా ఇల్లు కట్టి?
యాభై.
ఓకే. ఇట్లాంటి పెంకలతో కట్టినటువంటి ఇల్లు అనేది ప్లస్ ఇంకొకటి ఇల్లుకు ఇట్లా నామాలు పెట్టడం అనేది కూడా ఆ రోజు వాళ్ళ యొక్క భక్తికి నిదర్శనంగా ఉన్నది. చక్కగా నిర్మింపజేసి ఇది పద్దెనిమిది ఇంచుల గోడ అంటే మామూలు విషయం కాదు. ఓకే, అంటే ఆ టైంలో నువ్వు చిన్న పిల్లవాడివి. పూర్వకాలంలో ఇలాంటి దువ్వులు అనేది పెట్టేది, దూడు అంటారు దీన్ని మనం. ఇప్పుడు ఇవి చాలా వరకు కనుమరుగైపోయినాయి. అంటే ఇట్లాంటి చిత్రకోల భవనం అనేది మనం దాదాపు కొన్ని అరుదుగా చూసాము కొన్ని ప్లేసెస్లో, మన వీడియోలో చాలా చూపెట్టినాం. కానీ ఇట్లాంటి దువ్వులు అనేది అటొకటి ప్లస్ ఇటొకటి, అంటే ఈ దర్వాజాలకు ఇటు ప్లస్ ఇటు ఉండడం అనేది ఉండేదన్నమాట. అంటే దేనికోసం ఇట్లా పెట్టే దువ్వులు అంటే మనకు పూర్వం దీపారాధనలు చేసేది, అంటే దీపావళికి ఆ తర్వాత పండుగల టైంలో ఇక్కడ దీపాలు చేసేది అనమాట. ఇట్లా చక్కగా దీపాల కోసం ఇది అరుదుగా ఇట్లా నిర్మించడం అనేది జరిగింది అనమాట. ఈ ఇల్లు ఇప్పటివరకు మనం ఈ వీడియోలో చూసాం కదా, వీటికి ఉండబడినటువంటి గృహ వాస్తు అనేది చాలా వరకు మేము ఇల్లును పరిశీలించాము. ఇప్పటిదాకా పరిశీలిస్తే ఆ ఇంటికి యాభై ఐదు నుంచి అరవై సంవత్సరాల విధానం ఉండడం అనేది జరిగింది. కనుక ఇట్లాంటి ఇల్లు రాను రాను కనుమరుగయ్యే అవకాశాలు ఉంటాయి. కావున ఇలాంటి అంటే పెంకలతో నిర్మించారు ఇవి ఇట్లా అనేది నిర్మింపడం అనేది జరిగింది. కావున ఇలాంటి ఇళ్లకు ఇళ్ళల్లా ఇళ్ళన్నా మార్చాలి ఇప్పుడు. లేదు అంటే ఒకవేళ దీనికి ఉండబడిన మూల స్తంభం అని ఉంటుంది, ఆ మూల స్తంభంలో ఉండబడినటువంటి కొంతవరకు మనకు శుభస్థానాలకు అవకాశాలు ఎక్కువ ఉంటాయని.
కావున ఇలాంటి ఇల్లు మీ ప్రాంతాలలో ఉన్నట్లయితే వాళ్ళ ఆ ఇల్లుకు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి, ఎట్లుందని కొంచెం వాటికి వయసు విధానం యాభై సంవత్సరాలు దాటిపోయిన తర్వాత మూల స్తంభం అనేది మార్పులు సంభవిస్తాయి కాబట్టి ఓకే, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నా ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి తెలుపగలరు.